బ్రహ్మానంద భజన్, హిందీ భజన్, గణపతి ప్రార్థన, జయ గణేష గణనాథ దయానిధి. రాగం యమన్, అంటే మన దగ్గర కళ్యాణి రాగం అని పిలుస్తారు. కాకపోతే కళ్యాణి రాగం యమన్ రాగానికి ఆరోహణ అవరోహణ పద్ధతుల్లో తేడా చాలా ఉంటుంది. కాబట్టి కళ్యాణి రాగాన్ని కళ్యాణిగా, యమన్ రాగాన్ని యమన్ రాగంగానే గమనించండి. వేరు వేరే రాగాలు, కాకపోతే మనకు స్వరస్థానాలు అవే వస్తాయి. అయితే ఈ వీడియోని మనకు సమర్పిస్తున్న వారు, ఈ వీడియోకు ఆర్థిక సహాయం చేసి ఈ వీడియోని నిర్మించడానికి సహకరించిన వారు మేడిపల్లి అనంతరెడ్డి గారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ గురుమూర్తి, ఆ గణపతి నిత్యము విజయాలు కలిగించి ఆయుర్ ఆరోగ్య భోగభాగ్యాలన్నీ ప్రసాదించాలని ప్రార్థిస్తూ నేటి ఈ వీడియోని ప్రారంభం చేద్దాం. రే గా మా ధ ని సా సా ని దా ప మా గ రి సా. పకడ్. నే రే గ రే సా పా మా గ రే సా. అందరూ గమనించండి, మనం ఒక స్వరం మీద ఎంతసేపు ఆగగలుగుతాం అనేది గొప్ప విషయం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బాగా మనం సంగీతాన్ని ఆస్వాదించాలంటే ఒక స్వరం మీద బాగా మనము స్వరాన్ని అనడం ద్వారా దాని మార్పులని మనం గమనిస్తుంటే మనకు దాని లోపల ఆనందం ఏముంటుంది అనేది దొరుకుతుంది. కాబట్టి నిదానంగా ఆరోహణ అవరోహణ పద్ధతిని సాధన చేయండి. స్పీడ్ కూడా వాయించవచ్చు. త్రికాల సాధన అయితే మీకు చెప్పినవి ఉన్నాయి కదా, ప్రతి దానికి అదే వర్తిస్తుంది.
కాబట్టి ఏ ఆరోహణ అవరోహణ ఉన్నా వాటిని ఇది చేయాలి. ఇప్పుడు మొదటి కాలం చూసినాం కదా, రెండో కాలంలో ఒకసారి చూసాం. రే గా మ ధ ని సా సా ని ద ప మ గ రి సా. నాలుగో కాలం, మూడో కాలం చౌగున్. రే గ మ ధ ని సా సా ని ద ప మ గ రి సా ని రే గ రి సా ని రే గ మ గ రి సా ప మ గ రి సా. ఇట్లా స్వరమాలిక సా ని ద ప ప గ మ ప ప గ రి రి సా ని సా ని ధ ని రే గ గ ని రే గ ప గ రి సా సా ని ద ప ప గ మ ప ప గ రి ని రి సా ని సా ని ధ ని రే గ గ ని రే గ ప గ రి సా. గ గ గ గ మ ద సా స స ని రి సా గ గ గ గ మ ద సా స స ని రి సా ని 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 the the ని స రే స ని ద ప ని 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 the the ని స రే స ని ద ప సా ని ద ప ప గ మ ప ప గ రి ని రి సా ని స ని ద ని రి గ గ ని రి గ ప గ రి సా. జయ గణేష గణనాథ దయా నిధే సకల విఘ్నకర దూర హమారే. జయ గణేష గణనాథ దయా నిధే సకల విఘ్నకర దూర హమారే. ప్రథమ ధరి జో ధ్యాన తుమారే, ప్రథమ ధరి జో ధ్యాన తుమారే, తినికి పూరణ కారజ సారే, తినికి పూరణ కారజ సారే. జయ గణేష గణనాథ దయా నిధే సకల విఘ్నకర దూర హమారే. లంబోదర గజ వదన మనోహర, లంబోదర గజ వదన మనోహర, కర త్రిశూల పరశువరధారి, కర త్రిశూల పరశువరధారి, జయ గణేశ గణనాథ దయానిధే, సకల విఘ్నకర దూర హమారే. రుద్ధి సిద్ధి జో చమరుడు లావే, రుద్ధి సిద్ధి జో చమరుడు లావే, మూషక వాహన పరమ సుకారే, మూషక వాహన పరమ సుకారే, జయ గణేశ గణనాథ దయా నిధే, సకల విఘ్నకర దూర హమారే. బ్రహ్మాదిక సురాద్యావత मन में, బ్రహ్మాదిక సుర ద్యావత मन में, ऋषि मुनि गण सब दास तुम्हारे, ऋषि मुनि गण सब दास तुम्हारे, జయ గణేశ గణనాథ దయానిధే, సకల విఘ్నకర దూర హమారే. బ్రహ్మానంద సహాయ కరో నిజ, బ్రహ్మానంద సహాయ కరో నిజ, భక్త జనో के तुम रखवारे, భక్త జనో के तुम रखवारे, జయ గణేశ గణనాథ దయానిధే, సకల విఘ్నకర దూర హమారే. ఇవి 4-5 చరణాలు ఉంది ఇది. అయితే ఇది తాళానికి నిదానంగా పాడుతున్న అర్థం కావాలన్నట్ట. ముందు ముందు వీడియోల లోపల వాయిద్య సహితంగా మొత్తం పాట పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అదే విధంగా సాధన చేసుకోండి. ధన్యవాదాలు.